Hello, welcome to Aadhan T V. నేను మీ యూకే యాంకర్ రత్న. ఇవాళ మనం యునైటెడ్ కింగ్డమ్ లో కవెంట్రీ సిటీలో ఉన్నాము. అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎదురు చూస్తున్న రోజు, ఆ, మన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కోసం మన చంద్రబాబు నాయుడు గారు అలాగే nara lokesh గారు దావోస్ లో చాలా కష్టపడుతున్నారు, చాలా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ కోసం ఇంత కష్టపడుతున్న నేతకి మన తరపు నుంచి మనం ఏమి చేయలేము, వాళ్ళకి జస్ట్ మేము ఇక్కడ ఉన్నాము, thank you so much అని చెప్పడం కోసం అని చెప్పి ఆ, మన ఎన్ఆర్ఐ యూకే టీము అలాగే కవెంట్రీ టీము అందరూ కలిసి nara lokesh గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ ఘనంగా చేస్తున్నారు. ఆ సెలబ్రేషన్స్ అన్ని మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. మన వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ మన యువనేత nara lokesh గారి బర్త్డే సెలబ్రేషన్స్ మధ్యలో ఉన్నారు, గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో వాళ్ళ తరపు నుంచి nara lokesh గారికి విషెస్ ని అందిద్దామని అనుకుంటున్నారు. ముందుగా యాంకర్ రత్న తరపు నుంచి nara lokesh గారు, మీరు మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోసం చాలా కష్టపడుతున్నారు. మీరు ఇలాగే ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో విజయాలు అందుకోవాలని, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని, ఎప్పుడు ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
యువనేత nara lokesh గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday Lokesh. మన IT minister Lokesh అన్నకి హ్యాపీ బర్త్డే.
Happy birthday Lokesh.
యువనేత నా- శ్రీ nara lokesh గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న.
కాబోయే సీఎం nara lokesh గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న.
జై లోకేష్ అన్న. మా ప్రియమైన నాయకుడు లోకేష్ అన్నకి హ్యాపీ బర్త్డే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క లోకేష్ బాబు జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ యొక్క కోవెంట్రీ సిటీలో జరగటం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన TeluguDesamParty కార్యకర్తలకి మరియు నందమూరి అభిమానులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ యొక్క కోవెంట్రీలో ప్రోగ్రాం నా భూతో నా భవిష్యత్ నా భ- నా భవిష్యత్ అన్న రీతిలో ఈరోజు జరిగింది. ఈ యొక్క లోకేష్ బాబు గారు ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి ఫ్యూచర్ సీఎంగా ఈరోజు అందరూ అభివర్ణిస్తున్నారు. కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా లోకేష్ బాబు గారికి మంచిగా ఉండాలని చెప్పి, ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ నారా నందమూరి కుటుంబాలపై ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లు మీ ఎల్ఆర్టీ.
నా పేరు ప్రసన్న అండి. ఎన్ఆర్ఐ ఏపీ యూకే యూకే నుంచి మాట్లాడుతున్నాను. ఇక ఇవాళ ఈ అందరం జా- ఇక్కడ ఈ కోవెంట్రీ ప్లేస్ లో అందరం గ్యాదర్ అయ్యాం ఆ, మన లోకేష్ గారి పుట్టినరోజు సెలబ్రేషన్ చేయడానికి. ఇక్కడ అసోసియేషన్ గా ఒక చాలా మంది జనాలు వచ్చారు. అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక చిన్న ఈవెంట్ చేద్దాం అనుకున్నాం, కానీ but this become a very big event. దీన్ని ఆర్గనైజ్ చేసిన కోవెంట్రీ టీమ్ కి చాలా ధన్యవాదాలు. ఎల్ఆర్టీ బ్యాంక్ అండ్ మిగతా వాళ్ళు అండ్ వైస్ ప్రెసిడెంట్ మన చక్రి గారు, ఇదంతా చాలా బాగా జరిగింది. ఇదే విధంగా ఇదే విధంగా మరి మరికొన్ని ఈవెంట్లు జరగాలని కోరుకుంటున్నాను. అదే విధంగా ఈ బర్త్డే చేసుకుంటున్న nara lokesh గారికి ఇక్కడ తె- తెలుగుదేశం TDP తరపు నుంచి మా మా ఆ, విషెస్ చెప్తున్నాము, అందరి తరపు నుంచి విషెస్ చెప్తున్నాము. ఇదే విధంగా మా పార్టీ ముందుకెళ్ళాలి. ఇంకొక టెన్ ఇయర్స్ పాటు అన్న అన్న- చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ అన్న నాయకత్వంలో ఇదే విధంగా పార్టీ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పవర్లో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ లో ఇదే విధంగా పవర్ లో ఉండి ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి నేను చాలా మంది కోరుకుంటున్నాను. ఈ లోకేష్ గారి నాయకత్వం వల్ల జరుగుతుంది అని ఆశిస్తున్నాను. Thank you very much. Thank you very much.
ఇక్కడ రావటానికి కారణము ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన యువనేత nara lokesh గారికి మనందరి తరపున, యూకే అంతా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మనకి లోకేష్ గారు ఒక నాయకుడిగా దొరకటం మన అదృష్టంగా భావిస్తున్నాను.
బాస్ బాస్ లోకేష్ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ బర్త్డే nara lokesh గారు. ఇట ఇ- ఇదే విధంగా మీరు ఎన్నో పుట్టినరోజులు వెంకటేశ్వర స్వామి గారి దయతో జరుపుకోవాలని, మేము ఇలాగే ప్రతి సంవత్సరం అ- ఘనంగా మీ పుట్టినరోజు జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సెలబ్రేషన్ కండక్ట్ చేసిన ఎన్ఆర్ఐ TDP యూకే కోవెంట్రీ తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా మన nara lokesh బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పార్టీ కార్యక్రమాలు కానీ, ఇంకా ఇలాంటి ఎన్నో ఈవెంట్స్ కానీ బాగా సెలబ్రేషన్ చేసుకోవాలి. మనం పార్టీ కోసం బాగా కష్టపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది ఒక మాకు ఒక ప్రత్యేకమైన సందర్భం. విత్ ఇన్ ట్వంటీ డేస్లోనే ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేసుకున్నాం. మోర్ ఓవర్ ప్రతి ఒక్కరికి, ఈవెంట్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And India నుంచి కూడా కొంతమంది లీడర్స్ మాకు ఇట్లా చేస్తున్నాం కానీ సపోర్ట్ ఇచ్చి వాళ్ళ స్పీచెస్ అన్నీ పంపించారు మాకు. వాళ్ళందరికీ కూడా చాలా thank you. And ఇక్కడ ఆ, ఇది ప్రతి దేశంలో నుంచి, ప్రతి మూల నుంచి వచ్చారండి. ప్రతి సిటీ నుంచి ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్స్ చాలా బాగా సెలబ్రేట్ చేశారు. Thank you so much. And vice president గారికి, ప్రెసిడెంట్ గారికి, అందరికీ చాలా thanks అండి. వాళ్ళ గైడెన్స్లోని ఈవెంట్ చాలా బాగా ఆర్గనైజ్ చేశాం.
పప్పు పప్పు అన్న nara lokesh గారిని ఒక అత్యంతమైన అత్యంతమైన రాకెట్ లాగా తయారు చేసినటువంటి గొప్పదనం మా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కు దక్కుతుంది. ఆయన శిక్షణలో TeluguDesamParty అనేది ఒక రాజకీయ నాయకుల ఆ, హబ్బుగా తయారైంది. ఈరోజు యూకేలో ఇంత ఇంతమంది ఒక ఎన్ఆర్ఐ కుటుంబం, ఎన్ఆర్ఐ TDP కుటుంబం గ్యాదర్ అయిందంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి ఇన్స్పిరేషన్ వల్లే. నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సంకల్పం ఆ రోజు ట్వంటీ ట్వంటీ విజన్ అనేది ఏదైతే ఉందో ఇంతమందిని తయారు చేసి ఒక ఆ, ఆంధ్రప్రదేశ్కి శక్తిగా మార్చింది. రేపు నవ నవాంధ్రప్రదేశ్కి ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్ కల్పించారు. ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్ని మేమందరం కూడా ఎన్ఆర్ఐ TDP తరఫున భుజాన వేసుకొని ముందుకు తీసుకువెళ్తామని nara lokesh గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మేము మాటిస్తున్నాం. జై జన్మభూమి, జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీ రామారావు గారు.
మీ ఒపీనియన్ లో లోకేష్ గారి స్ట్రాంగెస్ట్ క్వాలిటీ ఏంటి? మీరు కమెంట్ సెక్షన్ లో చెప్పండి, నేను వీళ్ళని అడుగుతాను.
ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా, ఎంతమంది ఎన్ని విమర్శలు ఇచ్చినా కానీ గివ్ అప్ ఇవ్వకుండా ఈసారి ఘన విజయంతో గెలిచారు చూసండి, అది ఆ కాన్ఫిడెన్స్, అది చాలా ఇష్టం.
లోకేష్ అన్న గారి గుండె ధైర్యం, కృషి, పట్టుదల అదే ఈరోజు అన్న బాబు అన్నగారికి సక్సెస్ సక్సెస్కి నిదర్శనం.
లోకేష్ గారికి ఏమీ చేత కాదని ఫస్ట్ అందరు ఎక్కిరించారు. ఆయన నిరూపించి ఆయన ఇది అని చెప్పి అందరు నిరూపించుకున్నాడు. అదే అతని స్ట్రాంగెస్ట్ పాయింట్ అని
ఇప్పుడున్న ప్రజెంట్ యువతకు ఆయనే ఇన్స్పిరేషన్. ఆంధ్రప్రదేశ్కి చాలా పెట్టుబడులు కానీ నేను ఇప్పుడు దావోస్లో కూడా చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఇన్స్పిరేషన్. జై లోకేష్ అన్న.
The hardest person and never give up ఇవ్వరు అండ్ స్మార్ట్ థింకింగ్, లాంగ్ విజన్గా థింక్ చేస్తారు, ఇన్వెస్టర్స్ బాగా తీసుకొస్తున్నారు.
Thank you.
His dedication to make a change, administration and development. చదువు కొనే రోజుల నుంచి చదువుకునే రోజులుగా మార్చుతున్న ఆయన vision.
Thank you.
Hard work, Lokesh అన్న హార్డ్ వర్క్ చాలా బాగుంది. సో ఇదివరకు లోకేష్ అన్న ఎట్లా, ఇప్పుడు లోకేష్ అన్న ఎట్లా అందరూ మనం అందరం చూస్తున్నాం. So Lokesh అన్న hard work inspiration.
Thank you.
ఎవరు ఎన్ని విధాలుగా ట్రోల్ చేసినా ఆయన అవేలో ఆయన వెళ్ళిపోవడం బాగుంది. Before twenty nineteen, after twenty nineteen ఎలా చేంజ్ అయ్యారంటే ఎవ్రీ ఆస్పెక్ట్లో బాడీ కావచ్చు, మాట్లాడే తీరు కావచ్చు, ప్రజలను అడ్రస్ అయ్యే తీరు కావచ్చు. సో మనలో ఉన్న ఏ అయితే నెగిటివ్స్ ఉన్నాయో అవన్నీ వన్ బై వన్ ఎవ్రీథింగ్ మళ్ళీ పాజిటివ్గా మార్చుకొని అన్నీ నేర్చుకొని ఫాలో అప్ అయ్యారు. అది అందరికి ఇన్స్పిరేషన్.
మనకి IT sector లో ఉండే వాళ్ళందరికీ ఇండియా అంటే ఫస్ట్ గుర్తొచ్చే సిటీ హైదరాబాద్. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో హైదరాబాద్ అంత బాగా డెవలప్ అయింది. ఇప్పుడు అదే కృషితో చంద్రబాబు నాయుడు గారు అలాగే మన లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ కోసం కష్టపడుతున్నారు. ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాము, ఏపీని ఒక IT destination కింద చేయగలుగుతారా లేదా, ఎస్ are no, ఒకవేళ చేస్తారు అంటే ఎందుకు?
లోకేష్ బాబు గారు చేయగలుగుతారని నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన తెచ్చిన పాలసీ ప్రకారం కేవలం రూపాయి కానీ తొంభై పైసలు కానీ భూములు మన మల్టీనేషనల్ కంపెనీలకు ఇవ్వడం వల్ల ఇతర దేశాల నుంచే కంపెనీ వాళ్ళు తరలి వస్తున్నారు. దానివల్ల కొన్ని లక్షల జాబులు, ఉద్యోగాలు ఏపీలో ఉన్న ప్రజలందరికీ ఈ ఎంప్లాయ్మెంట్గా వస్తున్నాయి. సో అలానే ఇప్పుడు జరగబోయే దావోస్లో మీటింగ్లో మరి సంతోషం మనకు అందిన వార్త ఏంటంటే తొంభై వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబ పెట్టుబడిపోతున్నారని మనకు తెలిసిన సమాచారం ఈ రోజుకి. సో దానివల్ల ఏపీ IT రంగంలో నెంబర్ వన్లో ఉంటుంది. Not only ఇండియాలో ఇండియాలో కాకుండా ప్రపంచ స్థాయిలో యూఎస్ని తలదన్నేలా మన ఏపీ కూడా నెంబర్ వన్ అవుతుంది. ఆయన ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో రాష్ట్రాలన్నీ బాగుంటేనే మనం ప్రపంచంలో నెంబర్ వన్ ఉండ ఉండ ఉండగలుగుతాం అనే ఉద్దేశం మన లోకేష్ బాబు గారిది.
Yeah, thank you.
ఆంధ్రప్రదేశ్లో ఇవాళ IT ఉద్యోగాలు కానీ ఏదైనా ఆనాడు రెండు వేల రెండు వేల రెండులో కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో హైదరాబాద్లో కంప్యూటర్లు కానీ సాఫ్ట్వేర్ జాబ్లు కానీ పెడుతుంటే, IT కంపెనీలు పెడుతుంటే కంప్యూటర్లు అన్నం పెడతాయి, ఆ కంప్యూటర్లు ఈ ఉద్యోగాలు ఇస్తాయి, యూత్కి ఏం సపోర్ట్ చేస్తాయి అని అన్నారు. అదే బాటలో ఈరోజు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో కూడా లోకేష్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి TeluguDesamParty ఏ రోజు గెలవలేదు. అదే పట్టుదలతో అప్పటి నుంచి ఇప్పుడు దాకా మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు దాకా గెలవని నియోజకవర్గంలో ఎంచుకొని రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో మన లోకేష్ బాబు అత్యంత మెజార్టీతో గెలిచి మంగళగిరి నియోజకవర్గం ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్కి యూత్కి కానీ ఎవరికైనా ఇన్స్పిరేషన్గా నిల్చొని ఈ రోజు కూడా దావోస్లో మనం చూస్తున్నాం. ఈ రోజు కూడా దావోస్లో పర్యటన చేస్తూ ఉన్నారు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ. బర్త్డే పెట్టుకొని కూడా బర్త్డే లేదు ఏం లేకుండా మనందరి కోసం, యూత్ కోసం, అందరి కోసం కష్టపడుతున్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని ఒక పట్టుదలతో హైదరాబాద్ డెవలప్ చేస్తారని కోరుకుంటూ ఆశిస్తున్నాం ఈరోజు nara lokesh గారు.
Thank you.
మొన్న మనం చూసాము, లోకేష్ బాబు గారు చెప్పారు, మన TeluguDesamParty అంటేనే ఐటీకి కొత్త చక్రం లాగా చంద్రబాబు నాయుడు గారు యాడ్ చేసి ముందుకు నడుపుతున్నారు యువత కోసం. IT అంటే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన కనుసైగలో పెరిగిన పార్టీ కానీ nara lokesh గారు కానీ మన ఆంధ్రప్రదేశ్ రీసోర్సెస్ కానీ క్యాపబిలిటీస్ కానీ యూత్ సత్తా ఏంటో తెలిసిన మనిషి, పార్టీతో పాటు పెరిగిన మనిషి ఆయన. సో ఆయన ఖచ్చితంగా మనందరినీ ముందుకు నడుపుతారు. అలాగే మనం చూస్తున్నాం, లైక్ మనకు ఆల్రెడీ ఒక అంతం ఉంది, care of address is like speed of doing business, and his reforms are very extraordinary, and he is the reformer of I T sector also. Hope so he will definitely do it. I believe that.
Thank you. Thank you.
ఈరోజు చూసినట్లయితే మనకి నారా చంద్రబాబు నాయుడు అనగానే మనకి గుర్తొచ్చేది ఫస్ట్ హైదరాబాద్ని మనం బ్రాండ్ ఆఫ్ అంబాసిడర్గా నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇక్కడ దేశ విదేశాల్లో కూడా ఈరోజు చెప్పుకుంటారు. అలాగే మనం ఒక్కసారి కనుక ఆలోచించుకున్నట్లయితే బాబు బాబు గారికి తగ్గ తనయుల్లాగా ఈరోజు లోకేష్ బాబు గారు ఇంకా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా దానికి ఎగ్జాంపుల్ కూడా చూసినట్టయితే మనం ఈరోజు ఇన్ని రాష్ట్రాలు మనకి మన దగ్గర ఉంటే గూగుల్ అనే సంస్థని ఈరోజు వైజాగ్కి తీసుకొచ్చిన ఘనత ఈరోజు మన లోకేష్ బాబు గారికే దక్కిందని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మేము చె- తెలుపుకుంటున్నాము. అలాగే కాబోయే సీఎం లోకేష్ బాబు గారు అంటూ కూడా ఈరోజు చక్కర్లు కొడుతున్న ఈ వార్తలు అవి కూడా మనం చూస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ రెండు వేల తర్వాత వచ్చే ఎలక్షన్స్లో కానీ బాబు గారి తర్వాత పార్టీని ముందుండి నడిపించే ఏకైక నాయకుడు ఈరోజు లోకేష్ బాబుగా అందరూ వర్ణిస్తున్నారు. ఆ, పార్టీలో కూడా పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ దాకా ఈరోజు లోకేష్ బాబు లోకేష్ బాబు పార్టీలో పెరిగిన వైనాన్ని ఈరోజు అందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. పక్క పార్టీ వాళ్ళు కూడా ఈరోజు లోకేష్ బాబుని చూసి తలదన్నేలాగా తయారయ్యాడు నాయకుడు అని చెప్పి ఈరోజు ఈ యొక్క పార్టీకి తిరుగులేదని చెప్పి ఈ యొక్క ఎన్ఆర్ఐ TDP యూకే తరఫున మేము సవాల్ విసురుతున్నాం. Thank you.
Thank you.
First of all happy birthday Lokesh Babu గారు. మనవడికి దగ్గ తాతకి తగ్గ మనవడు అన్నట్టు ఆ, చంద్రబాబు నాయుడిని మన మీరు ఏం చేశారు ఏం చేశారు అంటూ హైదరాబాద్ అంతా చెప్పారు. అయినప్పటికీ హైదరాబాద్ ఇప్పుడు మా వరల్డ్ వైడ్ మొత్తం అంతా ఆ, మా ఇండియా అంటే హైదరాబాద్ హైదరాబాద్ క్యాపిటల్ అనే రేంజ్లో డెవలప్ చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారు ఆ, నువ్వు పప్పు పప్పు అని చెప్పి మా జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎన్నెన్నో మాటలు మాట్లాడారు. అయినా కూడా లెక్క చేయకుండా పా- తాతకు తగ్గ మనోళ్ళలాగా అప్పుడు తా- సీనియర్ ఎన్టీఆర్ గారు పాదయాత్ర చేశారు. అదేవిధంగా దాని తగ్గ ఇంకా ఆ, ఎత్తున ఇంకా ఎక్కువ ఉండే లెవెల్లోనూ ఇప్పుడు యువకుల పాదయాత్రను చేసి విజయవంతం చేసి మన గవర్నమెంట్ మళ్ళీ మా తిరిగి వచ్చే విధంగా చేశారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నా తాత చంద్రబాబు నాయుడుకి మించి మంచి చేస్తారని మన మా మన గవర్నమెంట్కి ఇంకా హైలైట్గా చేస్తారని చెప్పి రాష్ట్రానికి మంచి చేస్తారని చెప్పి నేను నేను కోరుకుంటున్నాను. జై లోకేష్, జై జై బాబు, జై ఎన్టీఆర్. Happy birthday once again.
Thank you.
Absolutely yes అండి. ఎందుకు అంటే మనం చరిత్ర చూసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సికింద్రాబాద్ హైదరాబాద్ నడి ఒడ్డున సైబరా సైబరాబాద్ అనే నగరాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆయన తనయుడిగా, తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు nara lokesh గారి పాలన జరుగుతుంది. హెచ్ఆర్డి మినిస్టర్గా ఆయన తెచ్చిన రీఫార్మ్స్ కానీ, లేదు తెలుగుదేశం పార్టీకి IT సెక్టర్లో ఉన్న ట్రాక్ రికార్డ్ కానీ చూసుకున్నట్టయితే, మన స్టేట్ డివైడ్ కాకముందు హైదరాబాద్, మన స్టేట్ డివైడ్ అయిన తర్వాత జోహో కార్పొరేషన్ లాంటి కంపెనీలు మనకి రేణిగుంటలో రావడం, ఈ గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత మనం మన యువత ఎదుర్కొన్న కష్టాలు చూసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల తర్వాత nara lokesh గారు తెచ్చిన రీఫార్మ్స్తో మనకి ఆల్రెడీ సాక్ష్యంగా నిలిచిన అభివృద్ధి గూగుల్ కానీ, కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ మనకి వైజాగ్కి రావడం, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం దావోస్లో జరుగుతున్న సమావేశాల్లో ఆర్ఎంజీ కంపెనీ దగ్గర నుంచి ఒక గిగావాట్ డేటా సెంటర్ కానీ, ఇవన్నీ ఐటీని nara lokesh గారు డెవలప్ చేయగలరు అన్నదానికి సాక్ష్యాలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సాక్ష్యాలు ఉన్నాయి, ఇంతకు ముందు ఎస్టాబ్లిష్ అయ్యే సాక్ష్యాలు ఉన్నాయి. So he is the guy, he can do it.
Once again happy happy birthday Nara Lokesh. ఆయన ఆయన ఎంత గ్రేట్ అనేది చెప్పడం అనేది పక్కన పెడితే, వాళ్ళ తండ్రి ఎంత గ్రేట్ అనేది ప్రపంచం అంతా చూసింది. మన తెలుగు వాళ్ళు ఒకప్పుడు చెప్పాలంటే ఇండియా అంటే ఢిల్లీ అని చెప్పుకునే వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ అని ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. That's why he's the he's the number one అంటారు. సో వాళ్ళ తనయుడు కూడా nara lokesh కూడా అంతే చేస్తాడనేది మేము ప్ర- ప్రగాఢంగా నమ్ముతున్నాం. What are the things ఇది nara lokesh ఏదైతే చేశాడో పాదయాత్ర కానీ ఎలక్షన్స్ ముందు, ఆ పాదయాత్ర తర్వాత ఆయన ప్రతి ఒక్క ఆపోజిట్ పర్సన్ ఒక వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించాడు. అది అది చాలు మాకు. And one more thing, he just establish a called a book, red book. Okay, ఆ పేరు చెప్పగానే ఎంతమంది ఏమి ఏమయ్యాయి అనేది మనం చూస్తున్నాము. So so that's why is the is the candidate to prove himself to what he was doing anything అనేది చెప్తున్నాడు. అండ్ tdp లో కూడా అతనికి IT శాఖ ఇచ్చారు, that is the power. And ప్రతి ఒక్క రేజింగ్ హ్యూమన్కి కావాల్సింది ఐటీఏ కాబట్టి సో ఎగ్జాక్ట్గా కరెక్ట్ పొజిషన్ ఇచ్చారని నేను అనుకుంటున్నాను. So once again happy happy birthday Nara Lokesh.
So మన లోకేష్ గారు IT రంగంలో చాలా కష్టపడుతున్నారు. లాస్ట్ టైం కూడా ఆయన ఐటీలోనే చేశారు, ఈసారి కూడా ఐటీలోనే చేస్తున్నారు. ఆ, అలా కాకుండా ఇంకేదైనా రంగం ఆయన తీసుకొని దాన్ని కూడా అభివృద్ధి చేయాలి అంటే ఏ రంగం మీరు కమెంట్ చేయండి, ఇక్కడ నేను మా వాళ్ళని అడుగుతాను.
Home minister
okay,
education minister అయితే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం నాలెడ్జ్ కూడా ఉంది లోకేష్.
ఓకే, సో ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఆయన హ్యాండిల్ చేస్తున్నారు కాబట్టి.
సో
Agriculture department.
Agriculture, okay.
It helps farmers.
Sure.
ఆయన స్పోర్ట్స్ మినిస్టర్ అయితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఎందుకు స్పోర్ట్స్?
లైక్ మన ఆంధ్ర నుంచి ఎక్కువ క్రికెటర్స్, కబడ్డీ ప్లేయర్స్ కానీ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ కానీ ఇంకెక్కువ రావాలి. సో అప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ పేరు వస్తుందని నేను భావిస్తున్నాను.
Okay, super.
Revenue minister అయితే బాగుంటుంది.
Oh, revenue minister, super.
Maybe టూరిజంకి వస్తే ఓకే.
అప్పుడు ఇండియాకి యూకేకి మంచి టైప్స్ పెట్టేసి ఇక్కడికి వెళ్ళిపోయి మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి
వీసా వీసా వీసా
ఈజీగా ఉంటుంది.
వీసాలకి వాటికి ఈజీగా ఉంటుంది. యా షూర్, మీ పేరెంట్స్ అందరూ రావడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా,
ఇంకా బెటర్.
Rural development, Panchayat Raj.
Okay, yeah super.
ఆయన చదువు యుఎస్లో చదువు కానీ, దాని తర్వాత వరల్డ్ బ్యాంక్లో పనిచేయడం కానీ ఎకనామిక్స్ అండ్ ఫైనాన్స్కి సంబంధించింది కాబట్టి ఆ, ఆర్థిక శాఖ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఒకవేళ మన nara lokesh గారికి ఏదైనా మంచి టైటిల్ ఇవ్వాలంటే లైక్ మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు, అలా ఏదైనా ఒక మంచి టైటిల్ ఇవ్వాలంటే అది ఏంటి? మీరు కమెంట్ చేయండి, నేను మా వాళ్ళని అడుగుతాను.
Man of transformation.
Wow.
Allrounder లోకి గారు.
Oh Wow, Iron Man.
Iron man.
Young and dynamic.
Okay, super. Young and
The biggest come comeback star.
Biggest comeback star, wow.
King man Lokesh అన్న.
King man, king maker.
అందరు ఏదో ఒకటి ఇస్తున్నారు, అవి ఆల్రెడీ వేరే వాళ్ళకు ఉన్నాయి. ఆయనకున్నదే అది పెద్ద టైటిల్. నారా అనే బ్రాండ్ కంటే ఇంకో పెద్ద బ్రాండ్ అవసరం లేదని నేను feel.
Oh super.
Young reformer.
Young reformer, super. Thank you so much. మీరు కూడా కమెంట్ చేసి చెప్పండి, ఒకవేళ మీరు ఒక టైటిల్ ఇవ్వాలంటే nara lokesh గారికి ఏమిస్తారు?